హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ నేను చూపించబోయేది సొరకాయ అండి. మా విలేజ్ స్టైల్లో మేము ఎలా చేసుకుంటామో అదే స్టైల్లో మీకు చూపిస్తున్నాను. మీకు సొరకాయ అంటే చాలా రకాల ఐటమ్స్ అనేది గుర్తు రావచ్చు. గారెలు కానీ, లేకపోతే లైక్ దీంతో చేసుకునే పాయసం కానీ ఏదైనా గుర్తొస్తుంటుంది. కానీ మా విలేజ్లో అయితే సొరకాయ అంటే మాకు ఫస్ట్ గుర్తొచ్చేది కూరలే అండి. కూర మేము ఎలా చేసుకుంటామో అదే చూపిస్తున్నాను. ఇందులో బొమ్మిడిలేసి చేసుకోవచ్చు, లైక్ ఎండు చేపలు అనేది వేసుకొని చేసుకోవచ్చు. ఇక మా ఇంట్లో అయితే మేము ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలా చేస్తున్నానో అలాగే చూసి మీరు కూడా అలాగే చేస్తూ ఉంటే, మీరు కూడా ఇలాగే వండుకొని ఉంటే ప్లీజ్ కామెంట్ అనేది చేయండి. మేమైతే సొరకాయతో మ్యాక్సిమం కూరలే చేసుకుంటాము. అదర్ స్వీట్స్ అనేది ఏమీ చేసుకోము ఎక్కువగా. నేనైతే మొన్న ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను సొరకాయ పాయసం. చాలా మంచిగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుందనేసి అన్నారు మా పిల్లలు. చాలా మంచిగా తిన్నారు. ఇంకోసారి అయితే సొరకాయ పాయసం ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడైతే మా స్టైల్లో మేము కూరలు ఎలా, మా విలేజ్లో ఎలా కూరలు వండుకుంటామో అదే సేమ్ యాజ్ టీజ్గా మీకు చూపిస్తున్నాను. ఇందులో అంటే సొరకాయ అనగానే మనకు లైక్ ఏదైనా వేసుకోవాలి, మంచిగా చేసుకోవాలని అల్లం వెల్లుల్లి పేస్ట్, లైక్ ఏదైనా ధనియాల పౌడర్ అలా వేసి చేసుకుంటారు. కానీ మా విలేజ్లో అయితే మేము ఇలాగే చేసుకుంటాము. ఎక్కువగా మిర్చితోటే చేసుకుంటాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఏమి వేయము. మేము సింపుల్గా ఇలాగే చేసుకుంటాం కాబట్టి యాజ్ టీజ్గా మేము ఎలా చేసుకుంటామో, మేము ఎలా ప్రిపేర్ చేసి తింటామో అదే మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకొని ఉంటే ప్లీజ్ కామెంట్ అనేది చేయండి. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క స్టైల్ అన్నమాట. మాకు ఇలా చేసుకోవడం అలవాటు, వేరే వాళ్ళకి వేరే రకంగా అలా అన్నమాట. మేము చేసుకున్నట్టే మీరు చేసుకొని తినాలని ఏం లేదు, మీరు చేసుకున్నట్టు మేము తినాలని కూడా ఏం లేదు. కాబట్టి మేము ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగే చేసి చూపిస్తున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మేము కూడా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశానన్నమాట. మీ ప్రేమ, ఆదరణ, అభిమా అభిమానాలు అనేది మాకు చాలా ఇంపార్టెంట్. మమ్మల్ని కూడా ఆదరిస్తారని అనుకుంటున్నాను.
ఇక కొత్త వాళ్ళని కూడా మీరు లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారనేసి, మీ ప్రేమ చూపిస్తారనేసి అనుకుంటున్నాను అన్నమాట. మీరు కూడా మీ విలేజ్లో అంటే మీ ఊర్లో మీరు కూడా ఇలాగే చేసుకొని ఉంటే మాత్రం ప్లీజ్ కామెంట్ అనేది చేయండి, రిప్లై ఇస్తాను. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతే. ఇక ఇలా మేమైతే ఇలా మామూలుగా అన్నంలోనే కాబట్టి ఇలా చేసుకుంటాము. ప్లీజ్ మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మమ్మల్ని కూడా ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.